మీకు కూడా తరచూ కడుపులో ఉబ్బరంగా ఉండడము, కాన్స్టెంట్ ఫెటీగ్ ఉండడం, పెయిన్ రావడం, హెయిర్ అండ్ స్కిన్ ఇష్యూస్ రావడము, ఆ, తిన్న వెంటనే బాత్రూమ్కి వెళ్ళాలని ఒక అర్జెన్సీ రావడం, maybe your gut health is not good, your gut is trying to say something. So here are few quick tips to fix your gut. So ఇవన్నీ ట్రై చేసి కూడా ఇంకా గట్ హెల్త్ ఇంప్రూవ్ అవ్వట్లేదు అంటే oxygen therapy, oxy ozone therapy may help you. Oxygen డైరెక్ట్గా కోలన్కి ఇవ్వడం వలన, మోర్ ఆక్సిజనేషన్ వలన డ్యామేజ్డ్ ఇంటెస్టైన్ లైనింగ్ అనేది హీల్ అవుతుంది. బ్యాక్టీరియల్ ఓవర్ గ్రోత్ అనేది కంట్రోల్ అవుతుంది. బ్యాడ్ బ్యాక్టీరియా, వైరస్, ఫంగై ఇవన్నీ కిల్ అయిపోయి గుడ్ బ్యాక్టీరియల్ బ్యాలెన్స్ అనేది మెయింటైన్ అవుతుంది. అండ్ లివర్ ఇంకా కాలన్ హెల్త్ ఇంప్రూవ్ అవడం వల్ల న్యాచురల్గా డీటాక్సిఫై అవుతుంది అనమాట. ఇవన్నీ అవ్వడం వలన గట్ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది. తద్వారా వచ్చే లక్షణాలు తగ్గిపోతాయి అన్నమాట. సో చాలా ఈజీగా అండ్ న్యాచురల్గా ఆక్సిజనేషన్ కోలన్కి ఇవ్వడం వలన మనం ఈ హెల్త్ ఇష్యూస్ అన్ని ఫిక్స్ చేసుకోవచ్చు. అండ్ ప్రాసెస్ కూడా చాలా కష్టమేమి ఉండదండి, ఒక ఎనిమా ప్రాసెస్ లాగా ఉంటుంది. అండ్ దీనికి సైడ్ ఎఫెక్ట్స్ లేవు.